అమలాపురం హోటల్స్ పై దుష్ప్రచారాన్ని ఖండించిన చాంబర్ ఆఫ్ కామర్స్. అమలాపురం పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు బోనం వర ప్రసాద్ ఆధ్వర్యంలో అమలాపురం కోకస్ లాడ్జీలో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు బోనం వర ప్రసాద్ మాట్లాడుతూ ఇటీవల ఒక యువకుడు బిర్యానీ తిని మృతి చెందాడని ఒక అవాస్తవమైన వార్త సోషల్ మీడియాలోని వైరల్ అయిందని, బిర్యానీలో వచ్చింది మండ్రకప్ప, తేలు వంటివి కాదని, వీడియో కూడా నిజమైనది అని ఎవరు ధృవీకరించలేదని, అవాస్తవం అని ఆయన అన్నారు. అతను బిర్యానీ తిని మృతి చెందలేదని, బ్లడ్ క్లాట్ అవడం వలన హార్ట్ స్ట్రోక్ తో మృతి చెందడం జరిగిందని మృతుడి తండ్రి, బంధువులు కూడా తెలిపారని, అలాగే వైద్యులు కూడా గత మూడు నెలలుగా అతని ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నాడని, అతను అనారోగ్య సమస్యలతో హార్ట్ స్ట్రోక్ తో మృతి చెందాడని ధృవీకరించారు అన్నారు. సోషల్ మీడియాలో ఏదైనా వార్త వస్తే అది నిజమా కాదా అని నిర్ధారించుకుని షేర్ చేయాలని అన్నారు. ఈ ఘటనపై ఫుడ్ సేఫ్టీ అధికారులను కూడా ఎటువంటి కంప్లైంట్లు రాలేదని ధృవీకరించారు. ఈ ఘటనపై హోటల్ ప్రతినిధులు మాట్లాడుతూ అవాస్తవాలు షేర్ చేయడం వలన హోటల్ వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుడి తండ్రి గంగాధర్ తన కుమారుడు అనారోగ్యం కారణం వల్లనే చనిపోయాడని, తల్లిదండ్రులు చెప్తుంది నికరమని, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నమ్మవద్దని, తన కుమారుని మృతిని వ్యక్తిగత కారణాలతో ప్రచారం చేయవద్దని, ఇలాంటి వార్తలని వైరల్ చేయటం సరికాదన్నారు. దీనిని ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున వ్యాపారస్తులు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉపాధ్యక్షులు కొమ్మూరి వెంకటాచల ప్రసాద్, ఛాంబర్ సలహాదారులు Nalla Pavan Kumar, hotels association secretary Koka Rambabu, మాజీ municipal chairman Nalla Vishnumurthy, Vishnu Sri restaurant, Garapati Vamsi, G K restaurant, Balu, Ganapathi restaurant, Suresh Naidu, happy restaurant, D Naidu, green park, Chikkam Ganesh, Bondam Babai hotel, Haribabu, Tara restaurant మరియు వ్యాపార ప్రముఖులు పాల్గొన్నారు.
కప్ అని కూడా చెప్తున్నారు. మండ్ర కప్పు కాదు, ఇది పెద్ద సైజు ఒక చీమలాగా ఉంది. ఇది చూడండి, మీరే చూడండి.
నమస్కారం అండి. ఇది హోటల్స్ అనేది ఒక పెద్ద పరిశ్రమ అండి. చిన్న చితక ఎంతోమంది మేము బతుకుతున్నాం దీని మీద. ఎన్నో యోగా చిన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరికీ కడుపులో ఒక నింపుకునే సంస్థ ఇవి. ఇది పిల్లికి సెలగట్టు పేదకి ఎలకి ప్రాణ సంకటంలాగా తయారైంది. మేము ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా అడిగాము, ఏమైనా కంప్లైంట్ కానీ ఏమైనా వచ్చిందా ఏమిటని అడిగాము. అవి మాకైతే ఏమి రాలేదని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ గారు అందరూ వచ్చి హోటల్స్ కూడా చెక్ చేశారు. వీలు వీలైనప్పటికీ అందరూ కూడా చాలా జాగ్రత్తగానే బిజినెస్ వ్యాపారాలు చేసుకుంటున్నాం. మాకేంటంటే అదే బ్రతుకు తెరువు కాబట్టి. కానీ తండ్రి గారు ఇచ్చిన మాట, ఆయన ఒంట్లో పోక హాస్పిటల్లో ఉన్న వ్యక్తి పలావ్ తిన్నాడో చనిపోయాడని చెప్పేసి ఎవరు పెట్టారో తెలియదు. కానీ ఇది హోటల్స్ మీద చాలా పెద్ద ప్రభావం చూపించింది.
అది అందరూ కూడా దీన్ని మేము ఎంతో బాధపడుతూ చింతిస్తూ మిమ్మల్ని కూడా కోరుకునేది ఏంటి, ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా దీనికి ఏదైనా మాకు హోటల్ వారికి కూడా సెక్యూరిటీ కావాలి. దీని విషయంలో ఎవరెవరు వచ్చి ఏదేదో ఇలా మాట్లాడుతుంటే మేము ఎంతవరకు వ్యాపారాలు చేయాలి ఏంటి అనేది బాధపడుతున్నాం అందరం. దీని గురించి మీరు మీరు కూడా పత్రికాముఖంగా మీరు కూడా స్పందించి మాకు తగిన ఏదైనా మాకు సెక్యూరిటీ సెక్యూరిటీగా అందరు వ్యాపారస్తులు కూడా కోరుకుంటున్నాం. తండ్రి గారు కూడా పాపం ఆయన కూడా మీది ఏం సంబంధం లేదు బాబు, మాకు మా అబ్బాయికి ఒంట్లో బాగోలేదు, ఎప్పుడు అప్పుడే కాదు అప్పుడే మూడు ఆరు మాసాల నుంచి ఒంట్లో బాగోట్లేదు, మూడు మాసాలు హాస్పిటల్ ఉన్నాడని చెప్పారు. మరి ఈ బిర్యానీ ఎక్కడదో తెలియదు, ఎలా వచ్చిందో తెలియదు, ఫోటో పెట్టేశారు, అబ్బాయి చచ్చిపోయి పెట్టేశారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. మా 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 కుటుంబాలు మాతో మా జా ప్రయాణం చేసే చిన్న మా దగ్గర పనిచేసే కుటుంబాలు ఒక్కొక్కరు నలభై ఐదు మంది యాభై ఐదు మందిని మేము పోషిస్తున్నాం. అందరూ కూడా మరి దీన్ని అందరూ బాధపడుతున్నాం. వాళ్ళు చాలా జాగ్రత్తగానే చేస్తారు, ఇలాంటివి రానివ్వరు, అసలు రావు కూడా.
హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు
యూనియన్ అధ్యక్షుడు నల్లా పవన్ కుమార్. ఏదైతే ఇటీవల సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా వస్తున్నటువంటి కథనాల ప్రకారం హాస్పిటల్ వారిని సంప్రదిస్తే గత కొన్ని రోజులుగా అతను గత కొన్నాళ్ళుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారని, బ్లడ్ క్లాట్స్ వల్ల దానివల్ల అతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి తెలియజేయడం జరిగింది. తర్వాత వారి కుటుంబ సభ్యులను కూడా మా హోటల్ ప్రతినిధులు వెళ్ళి కలిసినప్పుడు ఇవన్నీ కూడా అవాస్తవం, అతని కుమారుడికి గత కొంతకాలంగా అనారోగ్యం ఉన్నదే, దానివల్లే కానీ ఈ బిర్యానీలకి అదేవిధంగా ఈ మృతికి ఏ విధమైన సంబంధం లేదని అతను తేల్చి చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో ఎలా వస్తుందంటే ఏదైనా కన్న తల్లిదండ్రులు చెప్పింది నికరం తప్ప బయట వచ్చి ప్రచారాలు నమ్మొద్దని చెప్పి ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం చాలా తప్పు అని చెప్పి కూడా ఆయన ఆయన తండ్రి గంగాధర్ గారు ఖండించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా సోషల్ మీడియాలో వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఫార్వర్డ్ చేసేటప్పుడు దీంట్లో వాస్తవం ఎంత అన్నది చెక్ చేసుకుని ఒకసారి ఫార్వర్డ్ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇదే మండ్రకప్ప అయితే ఇలా ఉంటుంది. ఏ డాక్టర్ గారు కూడా దీనికి చెప్పడం జరిగింది. డాక్టర్ గారు వాంగ్మూలం కూడా మీరు వినొచ్చు.
మీరు చెప్పిన వీడియోలు మాకు ఎదురుగానండి. మీరు ఎదురుగాని వీడియోలు మాకు ఎదురుగానే అయ్యి మీరు చెప్పండి, అలా చూపింతే వాళ్ళు
మాకు చెప్పండి,
ఇది
మాట్లాడండి.
మీరు వాయిస్ మాట్లాడండి.
ఎంతవరకు కరెక్టు?
వాయిస్ ఇచ్చి ఆయన
మీ మీరు మీకు అన్నీ తెలుసు. సోషల్ మీడియాలో మీరు ఏం చెప్తే అది జరుగుద్ది. కానీ వ్యాపారస్తులు ఈ రకంగా ఈ సోషల్ మీడియాలో రావటం వల్ల చాలామంది వ్యాపారస్తులు నష్టపోయారు. మరి దీన్ని పూర్తిగా మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ఖండిస్తున్నాం. మీ పత్రిక మీ పత్రికా రంగ రంగం ప్రకారం మీరు కూడా సహకరించి వ్యాపారస్తులకి అండగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. The Amalapuram chamber of commerce Bonam Satyavara Prasad.
వారం రోజులుగా వస్తున్నటువంటి అవాస్తవాన్ని మేము ఖండిస్తున్నాం. ఏదైతే హోటల్స్పై వచ్చినటువంటి ఈ యొక్క అవాస్తవం పూర్తి స్థాయిలో అమలాపురం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అని చెప్పి ఒక కుర్రవాడు చచ్చిపోయాడని చెప్పి చాలా తప్పుడు ప్రసారం జరిగింది. వాళ్ళ తండ్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా మీరు చూడొచ్చు. ఈవేళ వాళ్ళ తండ్రి గారు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఇది. మా అబ్బాయి బ్లడ్ క్లాట్స్ ఉండటం వల్ల రెండు మూడు నెలలుగా మేము వైద్యం చేయిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి శ్రీనిధికి సడన్గా స్ట్రోక్ రావడం శ్రీనిధికి తీసుకెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఇంకా మెరుగైన వైద్యం కోసం కాకినాడ తీసుకెళ్ళడం జరిగింది. కాకినాడ ట్రస్ట్లో వైద్యం చేయించాం. చేస్తున్న టైంలో పరిస్థితులు విషమించడం వల్ల మా అబ్బాయి మాకు దక్కలేదు. అంతే తప్ప ఈ ఫుడ్ పాయిజన్ జరిగిందని అవాస్తవాల్ని సోషల్ మీడియాలో వక్రీకరించి చెప్పడం ఎంతవరకు సమంజసం? వారి వ్యాపారస్తులు దెబ్బతీయాలని కావాలనే కొంతమంది కుట్రపూరితంగా చేసినటువంటి పనిలా ఉంది ఇది. మమ్మల్ని కూడా ఈదిలోకి లాగారు, మా కుటుంబాన్ని కూడా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది మండ్రకప్పు అని కూడా చెప్తున్నారు వాళ్ళు. మండ్రకప్పు కాదు, ఇది పెద్ద సైజు ఒక చీమలాగా ఉంది. ఇది చూడండి, మీరే చూడండి.